హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 న్యూస్.
కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు ద్రోణంరాజు సత్యనారాయణ జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాల వేసిన కాంగ్రెస్ సీనియర్ నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం మీడియాతో.
ఇవాళ విశాఖపట్నం తూర్పు నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయినటువంటి ప్రియాంక దండి గారి ఆధ్వర్యంలో మన ఉత్తరాంధ్ర టైగర్ శ్రీ ద్రోణంరాజు సత్యనారాయణ గారి జయంతి వేడుకలు ఘనంగా జరపడం జరిగింది. ముఖ్యంగా ఉత్తరాంధ్రకి ఇన్ని మంది నాయకులను కానీ, ఇన్ని మంది కార్యకర్తలను కానీ కాంగ్రెస్ పార్టీలో బలంగా ఆయన తాలూకా వాయిస్ని వినిపిస్తూ లీడర్స్ని తయారు చేసిన ఘనత మన ద్రోణంరాజు సత్యనారాయణ గారు. అలాంటి ద్రోణంరాజు సత్యనారాయణ గారు కాంగ్రెస్ పార్టీలో ఉంటూ కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలని, కాంగ్రెస్ పార్టీ యొక్క భావజాలాల్ని అందరికీ కూడా ప్రచారం చేస్తూ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడం జరిగింది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర టైగర్గా ఆయన చేసిన అభివృద్ధి, ఆయన చేసిన కార్యక్రమాలు అన్నీ కూడా ఇవాళకి గుర్తు తెచ్చుకుంటూ మనం ముందుకు సాగడం జరుగుతుంది. ముఖ్యంగా ఇవాళ మా తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి ప్రియాంక గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇవాళ సిరిపురం ద్రోణరాజ్ సర్కిల్లో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుతూ ప్రియాంక గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మిత్రులకి నమస్కారం. అలాగే ఈరోజు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన సిటీ కాంగ్రెస్ ప్రెసిడెంట్ భగత్ గారికి, అలాగే మన వెస్ట్ ఇన్ఛార్జ్ సూర్యనారాయణ గారికి, అలాగే కాంగ్రెస్ నాయకులు పెద్దలందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ద్రోణం రాజు గారు పేరు నేను కొత్తగా ఉత్తరాంధ్ర ప్రజలకు కానీ ఉత్తరాంధ్ర రాజకీయాలకు కానీ కొత్తగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ఉత్తరాంధ్ర టైగర్ గా ఆయన పేరు తెచ్చుకున్నారు. ముఖ్యంగా ఆయన కాంగ్రెస్ తోనే ఆయన జీవితం మొత్తం కూడా కాంగ్రెస్ కార్యకర్తలాగా మొట్టమొదటిగా స్టార్ట్ అయ్యి అలాగే అంచెలంచెలుగా కాంగ్రెస్ పార్టీలో ఎదిగి అనేక పదవులను ఆయన చేశారు. జిల్లా పరిషత్ చైర్మన్ గా అయినవ్వండి, విఎంఆర్డిఏ చైర్మన్ గా, అలాగే లోక్సభ సభ్యునిగా, రాజ్యసభ సభ్యునిగా కూడా ఆయన పదవులు చేశారు. సమస్య ఎక్కడ ఉంటే ఆయన అక్కడ ఉండేవారు. అందుకే ఆయన కరణంగా చేసినప్పుడు కూడా అక్కడ ప్రజా సమస్యలను ఎలా సాల్వ్ చేయాలి అనే దానిపైన పట్టు సాధించి దక్షిణ భారతదేశంలో గ్రామోద్యోగ సంఘానికి ఆయన జనరల్ సెక్రటరీగా కూడా ఎలక్ట్ అయ్యారు. ఆ తర్వాత సర్పంచ్ గా మొదలైన ఆయన జీవితం అంచెలంచెలుగా ఎదిగి విశాఖ పార్లమెంట్ సభ్యులుగా మీరు కంటెస్ట్ చేయాలి అని చెప్పేసి ఆ రోజు ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు ఆయన్ని కోరడం జరిగింది. ఆయన నుంచి మనందరం కూడా స్ఫూర్తి తీసుకోవాలి. ఈ రోజు ఏదైతే ఏషియాలో లార్జెస్ట్ కాలనీగా పిలువబడుతుందో MVP ఏదైతే ఉందో అది కూడా ఆయన VMRDA chairman గా ఉన్నప్పుడు దాన్ని డెవలప్ చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క మాలాంటి యువతకు, కొత్త తరం రాజకీయ నాయకులకు ఆయన నుంచి మేము స్ఫూర్తిని, ఆయన నుంచి అనేక లీడర్షిప్ క్వాలిటీస్ ని కూడా మేము అలవర్చుకోవాలి. ముఖ్యంగా ద్రోణంరాజు గారు కాంగ్రెస్ పార్టీ కష్ట సమయంలో ఆయన నిల్చున్నారు. కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా బలోపేతం చేయాలి, కాంగ్రెస్ పార్టీకి ఎటువంటి సమస్యలను మీద పోరాటం చేస్తే కాంగ్రెస్ పార్టీకి మేలు జరుగుతుంది అని ఆయన ఆలోచించారు. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త, నాయకులు కూడా అదే స్ఫూర్తిని తీసుకొని ముందుకెళ్తారని తెలియజేసుకుంటున్నాను.